హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. ఇది వచ్చేసి సున్ను లడ్డూలు అండి. సున్ను లడ్డూలు రెసిపీ కావాలి అంటే కామెంట్ చేసేయండి, నేను రెసిపీ పోస్ట్ చేస్తాను. ఎలా చేశారు ఏంటి అన్నది. సున్ను లడ్డూలు అంటే ఎంతమందికి ఇష్టమో అది కూడా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మొన్న అరిసెలు రెసిపీ పెట్టాను, చాలా బాగా రీచ్ అయ్యింది, చాలా బాగా చూశారు, వీడియోలు మెసేజ్లు పెట్టారు. అలాగే ఇది కూడా సున్ను లడ్డూల రెసిపీ కావాలంటే కామెంట్ చేసేయండి. ఇక్కడ వచ్చేసి రేపు పొద్దున్న పెళ్లి కూతురు చేస్తారు అనిపించుకుని ముందు రోజు నైటు ఇట్లాగా సున్ను లడ్డూలకైతే నెయ్యి తీసుకుని వే వేడి చేసేసి బాగా మరిగిన నెయ్యి అందులో వేసేసి సున్ను లడ్డూలు అయితే నొక్కేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మా అక్క, మా అమ్మ, అలాగే మా అక్క వాళ్ళ తోటికోడలు ముగ్గురు కలిపి సున్ను లడ్డూలు అయితే నొక్కుతున్నారు. మా అక్క ఏమనుకుందంటే అందరూ రాకముందే లడ్డూలు కూడా చేసేసి డబ్బాలు వేసి పెట్టేద్దామని అనుకుంది. కానీ అందరూ చుట్టాలు అందరూ వచ్చినప్పటికీ అందరు నలుగురు నాలుగు చేతులు వేస్తేనే కదండి పెళ్లి పని అనేది స్టార్ట్ అవుతుంది. అలాగా ఫస్ట్ ఇలాగ సున్ను లడ్డూలతోటే స్టార్ట్ చేసేసారు ఈ నలుగురు కలిపి. సున్ను లడ్డూలు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా నడ్డు లడ్డూలు నొక్కుతుంటే అలా తీసుకుపోతున్నారు, కానీ డబ్బాలు వేసి పెట్టలేదు. చూసారు కదా, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.